జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల ఇరవై మూడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే అష్టాదశోధ్యాయః బలరామకృష్ణయోః మధురాగమనము. నిన్నటి పారాయణలో మనము బలరామకృష్ణులు అక్రూరునితో ప్రయాణమవటం, మధురాపురికి వెళ్ళటానికి సిద్ధపడ్డారు. దానిని వారి ప్రయాణాన్ని చూసిన గోపీజనము కన్నీరు కార్చటం, పరస్పరము మాటలాడుకొనటం జరుగుతూ ఉన్నది. సారం సమస్త గోష్ఠస్య విధినా హరతా హరిం ప్రహృత్రం గోపయోత్సి గోపయోషిత్సు నిర్ఘ్రణేన దురాత్మన. దురాత్ముడైన విధి శ్రీహరిని హరించి గోకులముతో పాటు గోపికలను కూడా బాధించినాడు. భావగర్భస్మితం వాక్యం విలాసలలితాగతి నాగరీణామతీవైతత్ కటాక్షేక్షితమేవ చ. అచట మధురానగర స్త్రీల భావగర్భితమైన చిరునవ్వుతో ఆడిన మాటలు, విలాసములతో కూడిన లలితమైన గమనము, కటాక్షములతో దృష్టి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య భావగర్భేతి భావగర్భస్మితమితి వాక్య విశేషణం నాగరీణామేతద్వాక్యాదికం అతీవ పూజితం నైవం భూతమస్మదీయం వాక్యాదికం అతిక్రాంతమితి వా. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. భావగర్భ అని భావగర్భస్మితం అనునది వాక్య విశేషము. నగర స్త్రీల యొక్క ఈ వాక్యాధికము అతీవ పూజితము. మా వాక్యాధికములు ఇటువంటివి కావు కదా. అతీవ పూజితం కాక మా వాక్యములను అతిక్రమించినది అని కాని అని కాని చెప్పుకొనవచ్చును. గ్రామ్యో హరిరయం తాసాం విలాస నిగళైర్యుతః భవతీనాం పునః పార్శ్వం కయా యుక్త్యా సమేష్యతే. ఈ గ్రామములో పుట్టిన ఈ శ్రీహరి ఆ నగర స్త్రీల విలాస బంధనములతో కట్టుబడి మీ ప్రక్కన మరల ఏ యుక్తితో చేరగలడు? విష్ణు చిత్తీయ వ్యాఖ్య గ్రామ్య ఇతి గ్రామ్యః గ్రామే భవః యతః యంత్రితః అగ్రామ్యత్వాదపూర్వత్వేన నాగరీణాం విలాసాది లోభనీయం భవతి. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. గ్రామ్య ఇది గ్రామమున పుట్టినవాడు గ్రామ్యుడు అని ఉన్నచో యంత్రిత అని అర్థము. గ్రామములోనివి కావున అపూర్వములు కావున నగర స్త్రీల విలాసాదులు లోభింపచేయునుగా ఉండును. ఏ సైషా రథమారుహ్య మధురాం యాతి కేశవః క్రూరేణ క్రూరక్షేణాత్ర నిర్ఘృణేన ప్రతారితః. ఈ కేశవుడు రథమును అధిరోహించి మధురకు వెళ్ళగలడు. క్రూరుడైన అక్రూరునితో దయలేని వానితో మోసగించబడితిమి.
విష్ణుచిత్తీయ వ్యాఖ్యా ఏషైష ఇతి అక్రూరకేణేతి కుత్సాయాం కప్రత్యయః అత్ర వ్రజే నిరాసేన నిరర నిరనురాగేణ. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఏషైవ అక్రూరకేణ కుత్సార్థములో కా ప్రత్యయము, అత్ర అనగా వ్రజమున, నిరాసేన అని పాఠమునచో అనురాగము లేని వానిచే అని అర్థము. కిం నవేత్తి నృసింహోయం అనురాగపరం జనం ఏనైవమక్ష్ణోరాహ్లాదం నయత్యన్యత్ర నో హరిం. ఈ నృశంసుడైన అక్రూరుడు అనురాగము కల ఈ జనమును గురించి తెలియడా? అతనే మా కంటికి ఆనందమైన శ్రీహరిని ఇంకొక చోటికి కొనిపోవుచున్నాడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా కిమిత్యాది అయం స్వయం నిరనురాగోస్తు అనురాగపరమపి కిం జనం కిం న వేత్తి ఏనానురక్తానామస్మాకమక్ష్ణోరాహ్లాదకరం హరిమన్యత్ర నయతి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. కిం ఇత్యాది ఈ అక్రూరుడు స్వయముగా అనురాగము లేనివాడు కానిమ్ము, అనురాగము కలవారికి కూడా తెలియదా? అందుకే అనురాగము కల మా కనులకు ఆహ్లాదమును కలిగించు శ్రీహరిని ఇంకొక చోటికి కొనిపోవుచున్నాడు. ఏష రామేణ సహితః ప్రయాత్యత్యంత నిర్ఘృణః రథమారుహ్య గోవిందః త్వర్యతామస్య వారణే. అత్యంతము దయలేని ఈ గోవిందుడు బలరామునితో కలిసి రథమును అధిరోహించి వెళ్ళుచున్నాడు. ఇతన్ని వారించుటలో త్వరపడుడు. గురూణామగ్రతో వక్తుం కిం బ్రవీదన్నా నహ క్షమం గురువః కిం కరిష్యంతి దగ్ధానాం విరహాగ్నినా. పెద్దల ముందు చెప్పుట తగదు అనుకొనుచున్నారా? విరహాగ్నిచే దహింపబడుచున్న వారిని గురువులు ఏమి చేయగలరు? విష్ణు చిత్తీయ వ్యాఖ్య గురూణామిత్యాది త్వర్యతామస్య వారణ ఇతి నో గురూణామగ్రతో వక్తుం నక్షమమితి కిం బ్రవీత కిం కిమర్థం విరహాగ్నినా దగ్ధానాం గురవః కిం కరిష్యంతి. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. గురువునామని ఇతనిని వారించుటలో త్వరపడుడు అని మనము గురువుల ముందర చెప్పుట తగదు అనుచున్నారా? ఎందుకు? విరహాగ్నిచే దహించబడిన వారిని గురువులు ఏమి చేయగలరు? నందగోపముఖా గోపాః గంతుమేతే సముద్యత నోద్యమం కురుతే కశ్చిత్ గోవింద వినివర్తనే. నందగోపుడు మొదలైన వారు గోపాలురు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నారు. గోవిందుని నివారించుటలో ఒక్కరూ ప్రయత్నించుటలేదు. సుప్రభాతాద్య రజనీ మధురావాసయోషితాం పాస్యంత్యచ్యుత భక్త్రాబ్జాం యాసాం నేత్రాణి పంక్తయః. మధురాపురవాసులైన స్త్రీలకు ఈరోజు మంచి ఉదయము కలుగ కలదగును. వారి కన్నులను తుమ్మెదల వరుసలు అచ్యుతముఖ పద్మమును పానము చేయగలవు. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా సుప్రభాతేతి మధుర ఆవాసో యాసాం తాం మధురావాసాః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. సుప్రభాతాని మధుర నివాసముగా గల స్త్రీలు. ధన్యాస్తే పతి ఏమి కృష్ణమితో యాంత నివారితాః ఉద్వహిష్యంతి పశ్యంతః స్వదేహం పులకాంచితం. ఇక్కడి నుండి దారిలో కృష్ణుని అనుసరించి వెళ్ళువారు వారించబడిన వారు ధన్యులు. శ్రీకృష్ణుని చూచుచూ పులకలు నిండిన తమ దేహమును వహించెదరు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ధన్య ఇతి ఏ అనివారితాయతో యాంతి యా అనివారితాయితో యాంతి తే ధన్యాః తే ధన్యాః తే హి పది కృష్ణం పశ్యంతః తాహి పది కృష్ణం పశ్యంతః పులకాంచితం స్వదేహముద్వహిష్యంతి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ధన్యాని నివారింపబడిన పురుషులు స్త్రీలు ఇక్కడ నుండి కృష్ణుని వెంట వెళ్ళువారు ధన్యులు. ఆ పురుషులు స్త్రీలు కృష్ణుని దారిలో చూచుచూ పులకలు నిండిన తమ దేహమును ధరించెదరు. జై శ్రీమన్నారాయణ. సశేషము.